పెద్దలు చెప్పినట్టు ఎవరు కోర్టుకు పోయినా వాళ్ళు ఇంటికాడ గిరా చేస్తాం, వాళ్ళకు రాజకీయంగా సమాధి, వాళ్ళకి ఏ ఎన్నికల్లో కూడా బీసీల ఓట్లు వేయరు. తప్పనిసరి ఎవరు కోర్టుకు పోవద్దని విజ్ఞప్తి చేస్తున్నా. పోతే మాత్రం తప్పనిసరి గెలుస్తాం కూడా. ఎందుకు గెలుస్తాం కోర్టులో అంటే అసెంబ్లీలో చట్టం చేశారు. సుప్రీంకోర్టు యాభై శాతం సీలింగ్ అగ్రకులాలకు పరిశాల పెట్టినప్పుడు తీసేసింది. జనాభా లెక్కలుంటే పెంచుకోవచ్చని అనేక తీర్పులలో సుప్రీంకోర్టు, హైకోర్టు తీర్పు చెప్పాయి. అదేవిధంగా రాజ్యాంగంలో రెండు వందల నలభై మూడు ఆర్టికల్ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వానికి పవర్స్ ఉన్నాయి. రాజ్యాంగం ప్రకారం, చట్ట ప్రకారం, న్యాయం ప్రకారం మనకు అనుకూలమైనటువంటి అంశాలు ఉన్నాయి కాబట్టి గెలిచే అవకాశం ఎక్కువ ఉంది. ఒకవేళ ఏదైనా కారణంతో పోటీ పడితే తప్పనిసరి రాష్ట్రంలో అసలు యుద్ధం ప్రారంభమవుతుందని మనం అందరం అలర్ట్ ఉండవలసిన అవసరం ఉంది. తెగించి పోరాడదాం. ఇసుంటి సమయం తప్పితే మరొక సమయం రాదు. ఎక్కడో ఒక దగ్గర యుద్ధం ప్రారంభం కావాలి. ఆ విధంగా జనాభా ప్రకారం రిజర్వేషన్ల కోసం అన్ని పార్టీలు కూడా మనకు మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. దీన్ని మనం ఉపయోగించుకొని సద్వినియోగం చేసుకొని పెద్ద ప్రజాయుద్ధంగా దీన్ని మలుచుకుందామని చెప్పి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. మెయిన్ ఉద్దేశం కూడా అదే. ఇక్కడ మనం పెద్ద ఎత్తున రవీంద్ర భారతి పెట్టుకోవాలంటే ఏదో ప్రోగ్రామ్ తోటి ఆ హాల్ ఇవ్వకపోవడం వల్ల సడన్ గా మార్చుకోవాల్సి వచ్చింది. లేకపోతే ఈ కేసులో ప్రభుత్వం గట్టిగానే పోరాడుతుంది, మనం కూడా అండగా నిలబడి పోరాడదాం. నలభై రెండు సాధించడం, నలభై రెండుతోటే ఎన్నికలు పోయే విధంగా మనం తెగించి పోరాడాలని చెప్పి మీ అందరికి గుర్తు చేస్తూ ఫీజుల రీఎంబర్స్మెంట్ పథకాన్ని కాపాడుకుందాం. అదేవిధంగా హాస్టళ్ళు తక్కువ ఉన్నాయి, ఇప్పుడు అవన్నీ వాటిని సాధిద్దాం. ఇంకా వంద బీసీ హాస్టళ్ళు, వంద బీసీ గురుకులాలు పెట్టాలి. అదేవిధంగా ఈ లోకల్ బాడీ ఎన్నికలను స్ఫూర్తిగా తీసుకొని చట్ట సభలో యాభై శాతం రిజర్వేషన్లు సాధించడం, కేంద్రంలో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ సాధించడం, మనకున్న స్కీములు జాతీయ స్థాయిలో అన్ని రాష్ట్రాల్లో ఫీజు రియంబర్స్మెంట్, అందరికీ స్కాలర్షిప్, హాస్టళ్లు, గురుకుల పాఠశాలలు, ఎడ్యుకేషన్ మీద ఎక్కువ దృష్టి పెట్టి మనం ప్రజల లోపల పేదరికం, ఎడ్యుకేషన్ ద్వారానే సమాజంలో మౌలికమైన మార్పు వస్తుంది.